గ్రామ ప్రజలు నాపై నమ్మకంతో అప్పగించిన బాధ్యతను ప్రభుత్వ సహకారంతో గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని నూతనంగా ఎన్నికై బాధ్యతలు చేపట్టిన అక్నాపూర్ గ్రామ సర్పంచ్ కౌకుంట్ల అరుణ బందయ్య గౌడ్ అన్నారు. సోమవారం నవాబుపేట మండలం అక్నాపూర్ గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ అరుణ బందయ్య గౌడ్, ఉప సర్పంచ్ సంజీవులు వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీఓ విజయ్ కుమార్ హాజరై నూతన పాలక వర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతన సర్పంచ్ అరుణ బందయ్య గౌడ్ మాట్లాడుతూ, నూతనంగా నాతో పాటు ఎన్నికైన ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు శుభాకాంక్షలు అన్నారు. గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పటికీ వృధా చేసుకోబోనని స్పష్టం చేశారు. గ్రామ అభివృద్ధికి ప్రతి అంశంలో తన వంతు బాధ్యతగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ బందయ్య గౌడ్, గ్రామ పంచాయతీ కార్యదర్శి చంద్రకళ, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ సర్పంచ్నైన నేను
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన నేను
కౌకుంట్ల అరుణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
కౌకుంట్ల అరుణాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భా- భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర
నిజమైన నమ్మకం మరియు వి- విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర నిత్య సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ ఉప
గ్రామ పంచాయతీ
कवर साइज दिखाड़ कवर
సర్ప ఉప సర్పంచ్
ఉప సర్పంచ్
एक फोटो
బి సంజీవులు అని నేను
బి బి సంజీవులని నేను
శాసనం ద్వారా
वन का ट्वेल्व फिफ्टीन साइज
శాసనం ద్వారా
ఏర్పాటు చేయబడిన
करें ट्वेल्व फिफ्टीन।
ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
हेलो,
భారత రాజ్యాంగం పట్ల నిజమైన
నిజమైన నమ్మకం
ట్వెల్వ్ ఎయిటీనా?
నమ్మకం మరియు
మరియు విధేయత
సరే.
విధేయత
కలిగి ఉండి
అవునన్నా, చేసి రెడీ
కలిగి ఉండి
నేను
చేసి నాకు పెట్టు, పేర్లు తీసుకో, డేట్
నేను
స్వీకరించబోతున్న
తీసుకో.
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించాలని భగవంతుని పేర
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర నిత్య సత్యనిష్టతో
నేను చెప్తా తనకి, నువ్వు చేసేసి
నిత్యం ప్రమాణం
ప్రమాణం చేయుచున్నాను.
పోనీ.
చేయుచున్నాను.
వార్డు సభ్యులైన మీ పేరు మీరు అనుకోండి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Look ready small madam. Yeah sir wait sir ready small. Okay sir, మీరు మిడిల్లోనే ఉండండి సార్. మీరు ముంగల్కి వచ్చి వేయించుకొని మీ ప్లేస్లోకి మీరు వెళ్ళిపోండి. మేడం మీరు కొంచెం ముంగల్ వచ్చేసేయండి. Right, ready smile. Okay అన్న, రైట్ అన్న మీరు దగ్గర రండి.
సార్ ఒక ఐదు నిమిషాలు.
రైట్, రెడీ. ఓకే అన్న, next ready. Okay next sir ready. Okay madam ఇప్పుడు మీరు
సార్ మేడంకి కృష్ణ పక్కకి
sir sir wait wait sir sir wait మీరు రండి మేడం, మీరు రండి. రైట్, కొంచెం ఇటు జరగండి మేడం. అంకల్ మీరు కొంచెం వెనక్కి ఉండండి. మేడం మీరు కూడా కొంచెం వెనక్కి ఉండండి. కొంచెం ఒక ఫోటో. మేడం రైట్, ఇలానే పట్టుకోండి. Sir smile sir. Madam ready smile. Wait madam మీరు వేసేసింది కదా
మేడం మీరు వేయండి వీళ్ళందరూ.
మేడం సార్ని వేసేసింది ఒకసారి. వెయిట్ సార్, స్మైల్ ఇవ్వండి. ఓకే
మస్తవమధ్యోతాయ
ready smile. Okay ready smile. Okay.
Last మళ్ళీ ఓడిపోయిన జట్టు గెలిచిన జట్టు అలయబెల తీసుకుని బయటకు వెళ్ళిపోతాం. కానీ మన రాజకీయ సంప్రదాయం, మన ఊరి రాజకీయ సంప్రదాయం మాత్రం నేను చాలా ఎమ్మెల్యేల కౌంటింగ్లో పోయినా, ఎంపీ కౌంటింగ్లో పోయి చూసినా కానీ గెలిచిన ఎంపీ ఓడిపోయిన ఎంపీ మళ్ళీ అలయబెల తీసుకుని వెళ్ళిపోతుంటారు. అంటే ప్రతి ఒక్కరికి గెలవాలనే తపన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇంతకుముందు మా లింగమన్న సీనియర్ అనుభవజ్ఞుడు చెప్పినట్టు అది దీంట్లో ఎవరికైతే రాసి పెట్టి ఉంటుందో, ప్రజలు ఎవరినైతే కోరుకుంటారో వాళ్ళకి అది వరిస్తుంది. కానీ ఈసారి మనకు వరించింది, రేపు ఇంకో కూడా వరిస్తుంది. ఎవరికి ఎవరి శాశ్వతమైన పదవి కాదు. ఈరోజు నాది, రేపు మీది. కాబట్టి ఈర్ష్యలు ఎక్కడ కూడా ఒకరి మీద ఒకరు తప్పుడు ప్రచారాలు చేసుకోకుండా, నిజానికి మన ఊరికి నేను గోపన్న సర్పంచ్ అయినప్పుడు, నేను ఎంపీటీసీ అయినప్పుడు నూట తొంభై మూడు కేసులు అక్నాపూర్ మీద. అప్పుడు ఒక్కొక్కరి ఇంటికి పోయి రకరకాలుగా తిప్పలు పడి దాన్ని లోకాల కొట్టేసుకుంటూ కొట్టేసుకుంటూ వస్తే అప్పటికి ఆరు కేసులు మిగిలినాయి. అది కూడా అవిటిని కూడా మళ్ళీ తిప్పలబడి తిప్పలబడి మూడు తీసుకొస్తే మా పదవి దిగిపోయేసరికి మన ఊర్లో ఒక భయంకరమైన కేసు, ఊరు పారిపోతున్నది, అడవుల్లో పోయి దాక్కుంటున్నారు, అక్కతమ్ముళ్ళకి దిక్కులేని పరిస్థితుల్లో ఆ రోజు ఇదే గ్రామం నుంచి పెద్ద పెద్ద మనుషులు కూడా ఎక్కడెక్కడ పోయి పడుకున్నారో చాలా మంది తెలుసు. యువకులని బస్సులు ఆపి పోలీసులు కొడుతున్నారు. మరి అప్పుడు ఈ నాయకులు ఏడున్నారో ఎక్కడున్నారో నాకే తెలియదు. కానీ నేను ఇరవై మందిని వేసుకొని ఇదే సబితా ఇంద్రారెడ్డి దగ్గరికి వెళ్ళి, ఏ మామగారు నిజమా దగ్గరికి వెళ్ళి ఆమెతో ఎస్పీ గారికి ఫోన్ చేయించి, మరి ఊరిని అంటి పెడతారా, మరి ఊరిని ఉంచుతారా పోతారా అంటే ఆమె ఒక్క ఫోన్ చేస్తే మళ్ళీ పోలీసు వాడు అక్నాపూర్లో కాలు పెట్టలేకపోయింది. కాబట్టి సందుల్లో కాకుండా మనకి నిజంగానే బయట కూడా దింపే శక్తి ఉంటే నేను అందరినీ సంతోషపడతా. ఎందుకంటే ఇక్కడ అన్నదమ్ములమే, అక్క చెల్లెళ్ళమే. ఊర్లో ఎలక్షన్ జరిగిపోయింది, అది మర్చిపోండి. ఓటు వేసినా వేయకపోయినా అందరూ మన గ్రామస్తులే. తల్లి పుట్టిన నలుగురు బిడ్డల్ని కూడా తల్లి సరిగ్గా లాస్ట్కు చిన్నోనో పెద్దోనో నడుపునో ఒక్కనే ఇష్టపడుతుంది. లాస్ట్కు ముగ్గురిని ఒక సైడ్ వేస్తుంది, తల్లి లాస్ట్కు చిన్నోనికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం కూడా అందరికి నచ్చాలనే రూల్ లేదు. కాబట్టి నచ్చినా నచ్చకపోయినా అందరి దీవెనలతోని ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్గా మమ్మల్ని దీవించారు. కాబట్టి ఈ ఐదేండ్లు ఎవరికైనా ఏ రాత్రిలైనా సేవ చేయడానికి ఎప్పుడు మా దర్వాజాలు తెరిసే ఉంటాయి. తప్పుడు ప్రచారాలను నమ్మకండి. ఒకడొకడు ఒక్కొక్క టైప్ చెప్తా ఉంటాడు, అవి వినకండి. మీరు పని చేయించుకోండి, మేము పని చేయడానికి ఉన్నాం, మీరు చేయించుకోండి. ఇది ఇక యువతరానికి అవకాశం ఇచ్చినాం. యువకులు కూడా ఎదగాలి. ఎందుకంటే మాకు కూడా ఇక రెండు సంవత్సరాలు అయితే ఫిఫ్టీలు వెళ్ళిపోతున్నాం. రాను రాను మా వయసును కూడా సహకరించాయి. కాబట్టి కొందరు యువతరాన్ని వెతి వెకిరించారు, నువ్వు యువతరానికి సపోర్ట్ చేస్తున్నావు అని కూడా నన్ను అన్నారు, అన్నలు కూడా ఉన్నారు. కానీ మీ అందరి మీద పెట్టిన దానికి నిదర్శనం ఉప సర్పంచ్ని వాళ్ళు పది మంది కలిసి ఎలాంటి ఆశలు లేకుండా వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళే యువకునికి అవకాశం ఇచ్చారు. కాబట్టి ప్రత్యేకంగా యువ యువతరానికి మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఇలాగే ఉన్న గ్రామంలో అన్ని యూతులు ఏ సమస్య వచ్చినా అందరు కూర్చొని పరిష్కారం చేసుకొని మంచి మంచి నిర్ణయం తీసుకుంటే ఎప్పుడు వాళ్ళ వెనకాల నేను ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ ఇబ్బందుల్లో పంచాయతీలు ఉంటే మాత్రం నేను రాను. మంచి పనికి ఎప్పుడు కంపల్సరీ ఒక అడుగు ముంగల్నే ఉంటా. ఇక ఇలాంటి అవకాశం ఇచ్చిండ్రు. అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
మీరందరూ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.